Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం దొండకాయల కర్రీ చేసుకుందామండి. ఈ దొండకాయ కర్రీ రోటీ, చపాతీ, పుల్కాలోకి, రైస్లోకి, అన్నంలో చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీ సూపర్గా ఉంది. నేనైతే టేస్ట్ చూసానండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి. ఈ దొండకాయల కర్రీ అయితే వావ్, చాలా వేడిగా ఉందండి. బాగా చూసేయండి. Thank you. First మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అయినా ఏదైనా పెట్టాలండి. పెట్టిన తర్వాత ఇందులో మనం చూడండి, ఒక స్పూన్ నేను ఒక చెంచా పల్లీలు వేసుకుంటున్నాను ఇందులో. అలాగే ఇందులో చూడండి 2 లవంగాలు వేసుకున్నా, ఒక ఇలాచి, చిన్న దాల్చిన చెక్క ముక్క. పల్లీలు ఇలాగ వేగిన తర్వాత మనం ఇందులోకి ఒక స్పూన్ అయితే నువ్వులు వేసుకోవాలి. ఒక చెంచా వేసుకున్నా. వేసుకుని ఇది కూడా ఒక నిమిషం వేయించుకోవాలి. ఇలా చిట్పటాలాడాక మనం నువ్వులు చూడండి ఒక చెంచా కోకోనట్ పౌడర్ వేసుకోవాలి. కొబ్బరి, మనం కొబ్బరి ఉంటే కొబ్బరి, లేకుంటే ఇది వేసుకొని ఇది కూడా అంతా బాగా వేయించుకోవాలి. ఇలాగ వేయించుకోవాలండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. చల్లారించుకొని మిక్సీ పడదాం. చూడండి, మసాలా మనం మిక్సీ పట్టాం పేస్ట్ లాగా మెత్తగా. ఇది మనం పక్కన పెడదామండి. ఇంకో ప్రాసెస్ చూద్దాం. మనం స్టవ్ వెలిగించుకొని మళ్ళీ గిన్నె పెట్టుకోవాలండి. ఏదైనా మనం పెట్టవచ్చు, కడాయి అయినా ఏదైనా. ఇందులో మనం ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత మనం ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు మనం చిట్పట్లాడాక ఇప్పుడు మనం చూడండి, నేనైతే పావు కిలో దొండకాయలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి నేను కట్ చేసుకున్నాను. ఈ పావు కిలో దొండకాయలు మనం ఈ నూనెలో వేసేసుకోవాలి. ఇలాగే మనం దొండకాయలు బాగా వేయించుకోవాలి. ఇలాగే వేగిన తర్వాత మనకు దొండకాయలు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో చూడండి, ఒక్క ఉల్లిపాయ నేను కట్ చేసుకున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడు వేసుకోవాలండి. దొండకాయల్లో వేసుకొని దీంతో పాటే మనం వేయించుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఒక్కసారి అయితే ఇలా కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టి ఒక నిమిషం మగ్గనిద్దాం. మనం చూడండి, టమాటా అండి, నేను సగం అండి, చిన్న టమాటాలో సగం తీసుకున్నా. ఇది కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు చూద్దామండి, ఒక నిమిషం అయితే అయింది. ఇలాగ మళ్ళా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో చూడండి ఆ టమాటా ముక్క వేసుకోవాలి.
అలాగే ఇందులో పచ్చి కరివేపాకు వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలండి తగినంత. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేదాకా మనం వేయించుకోవాలి. ఇలా బాగా వాసన పోయేదాకా మనం వేయించుకున్నామండి. ఇప్పుడు మనం ఇంట్లో ధనియా పౌడర్ 1 స్పూన్ వేసుకోవాలండి. అలాగే పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. అలాగే తగినంత కారం వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుకుందాం. అలాగే కొత్తిమీర వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులో కున్నాం చూడండి, మనం మిక్సీలో ఆ మసాలా ఇందులో వేసేసుకోవాలి. అలాగే మనం నీళ్ళు కూడా ఇందులో వేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలాగ నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసుకొని మనం బాగా ఇలాగ కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత కొద్దిగా మనం కొత్తిమీర వేద్దాం. వేసి ఒక్క నిమిషం ఉడికిద్దాం మూత పెట్టి. చూద్దాం మనం, ఒక్క నిమిషం అయితే అయింది. ఇలా బాగా ఉడుకుతూ ఉంది చూసారా. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం 1 ఇంచి నేను చింతపండు అండి, చూడండి కొంచెం 1 ఇంచి నేను నానబెట్టానండి. ఈ కొద్దిగా పులుసు మనం ఇందులో వేసుకుందాం. రసం, చింతపండు రసం అంతే అండి, చాలు. 1 ఇంచి చాలు మనకు చింతపండు. ఇప్పుడు మనం బాగా కలిపేసుకొని ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకొని ఇలాగే మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు ఉడికిద్దాం. చూద్దామండి, 3 నిమిషాలు అయితే అయింది. వావ్, ఇలాగైతే మనకు చూడండి, మనకు గ్రేవీ ఎంత కావాలో మనం అంతే పెట్టుకోవాలండి. పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఎక్కువ కావాలంటే కొద్దిగా గట్టిగా చూడండి, నాకైతే ఇలాగైతే సరిపోయిందండి గ్రేవీ. ఇలాగుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. కొత్తిమీర వేసేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన దొండకాయల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.